ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఈవీఎంలపై చేస్తున్న ఆరోపణలను మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ శిందే తీవ్రంగా ఖండించారు. ప్రతిపక్ష నేతలు ఈవీఎంలపై తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేసి ప్రజలకు అవాస్తవాలు చెబుతున్నారని మండిపడ్డారు. ఒకవేళ ఎన్నికల్లో వాళ్ళు గెలిస్తే ఈవీఎంలపై ఇలాంటి ఆరోపణలు చేసేవారు కాదని, ఓడిపోయారు కాబట్టే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని శిందే పేర్కొన్నారు. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదన్న ఆయన ఓడిపోయామని ప్రతిపక్షాలు అంగీకరించక తప్పదని చెప్పారు. ఈవీఎంలలో లోపాలు ఉంటే జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు నాందేడ్, వైనాడ్ ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి ఎలా గెలుస్తుందని ప్రశ్నించారు. 288 అసెంబ్లీ స్థానాలున్న మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాల్లో 230 సీట్లతో మహాయుతి కూటమి భారీ విజయం సాధించింది. మహావికాస్ అఘాడీకి 46 సీట్లు మాత్రమే వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందంటూ ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఫలితాలపై ప్రజల్లో అనుమానాలు ఉన్నాయని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎస్పీ అధినేత శరద్ పవార్ అనుమానం వ్యక్తం చేశారు. ఈవీఎంలపై ప్రజల్లో విశ్వాసం లేదని, అయినా ఓటు వేశారని ఓ కార్యక్రమంలో అన్నారు. ప్రపంచమంతా బ్యాలెట్ విధానంలో ఎన్నికలు నిర్వహిస్తుంటే భారత్లో మాత్రమే ఈవీఎంలు ఎందుకని శరద్ పవార్ ప్రశ్నించారు.